హాయ్ అండి, నేను ఇప్పుడు దాకా మీకు variety models, gold design models అనేది నేను ఇప్పుడు దాకా మీకు పెట్టడం జరిగింది. ఇప్పుడు దాకా లాంగ్ హారమ్స్, షార్ట్ హారమ్స్, ఇలా బ్యాంగిల్స్ అనేది డిఫరెంట్ మోడల్స్ పెట్టాను కదా. ఈరోజు చౌకర్ అనేది కొత్త రకం మోడల్స్, చాలా మోడల్స్ పెడుతున్నాను చూడండి, చాలా బాగున్నాయి. ఓన్లీ మనకి కుతుకు వారికే ఉంటుంది చౌకర్ అనేది. సో అందరూ ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అవి చౌకర్లో కూడా మనకేంటంటే కెంపులు పచ్చలు కింద ముత్యాలు అనేవి వస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా, చాలా ట్రెండీగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒకటి లక్ష్మీదేవి హారంకి సంబంధించిన చోకరు, దాంట్లో మధ్యలో ఫ్లవర్స్ ఫ్లవర్స్ డిజైన్ మోడల్స్ వస్తున్నాయి. చాలా బాగుంది, ఒకసారి చూడండి మీరు కూడా. నాకు కూడా చాలా బాగా నచ్చింది. అలాగే ఇప్పుడు మనం రింగ్స్ చేయించుకుంటాం కదా, సో రింగ్స్కి మనం మనకి ఏ లెటర్ సింబల్ వస్తుందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ నా పేరు స్వర్ణ, అట్లా ఎస్ అనే లెటర్తో మనకు వస్తాయి కదా. సో ఎస్ ఎస్ అని, ఇంకా ఏదన్నా ఏ అనే అక్షరంతో లెటర్ కావాలా, అలాంటి రింగ్స్ అనేది నేను మోడల్స్ మీకు పెట్టున్నాను. ఏఎస్ ఏయు ఎంయు అట్లా మనకి నేమ్స్ పరంగా వస్తాయి కదా. సో అట్లాంటివి నేను నేను రింగ్స్ అనేది పెట్టున్నాను. బ్యాంగిల్స్ కొన్ని పెట్టున్నాను చూడండి, చాలా బాగున్నాయి. అట్లాగే కొన్ని హారమ్స్ ఉంటాయి కదా, మనకి హారమ్స్ పైన ఒక డిజైన్, మళ్ళీ దాని కిందనే వేరే డిజైన్ వస్తాయి కదా. ఇట్లా హారమ్స్ కూడా కొన్ని పెట్టినాను అనమాట. బాగున్నాయి చాలా ట్రెండీ మోడల్స్లో ఫ్లవర్ వచ్చి కెంపులు పచ్చ నైన్ వన్ సిక్స్ అండి ఇవన్నీ. ఒకసారి చూడండి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అందరికీ నేను పెడుతున్నాను. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్ నా వీడియోల్ని, అప్పుడు మీరు నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నాకు కూడా యాక్టివ్గా ఉండి మళ్ళీ నేను మీకు కొత్త రకం మోడల్స్ అనేది ఖచ్చితంగా పెట్టడం జరుగుతుంది. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయొద్దు, ఓకేనా? Thank you. నేను వీడియోస్లో మొత్తం మీకు పెడతాను, ఒకసారి చూడండి అన్నీ. Thank you. Next వీడియోలో కలుద్దాం.